హలో అండి, ఈరోజు నేను శ్రీ వెంకటేశ్వర స్వామి ఏడు శనివారాల వ్రతం గురించి మీ అందరితో షేర్ చేసుకోబోతున్నాను. ఇది చాలా అత్యంత శక్తివంతమైన పూజ అండి. ఇది ఈ పూజ పూర్తి విధానము, అలాగే ఈ పూజ చేసుకోవడం వల్ల కలిగే అద్భుత ఫలితాల గురించి ఇప్పుడు వివరిస్తాను. మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే ఈ పూజను ఒకసారి ఆచరించండి, ఆ సమస్య నుంచి మీరు గట్టెక్కుతారు. ఇది మీకు నా ఓన్ ఎక్స్పీరియన్స్ గురించి చెప్తున్నానండి. మా ఇంట్లో మేము కూడా ఒక సమస్య గురించి చాలా రోజుల నుంచి బాధపడుతున్నాము. అయితే ఈ వ్రతం స్టార్ట్ చేసినాక రెండో వారమే మాకైతే మంచి ఫలితం అనేది ఇచ్చింది. అందుకే ఇంతటి మహిమగల పూజను అత్యంత సులువైన పద్ధతిలో ఎలా చేసుకోవాలి, ఆచరించాల్సిన విధి విధానాలన్నీ మీతో షేర్ చేస్తాను. ఏ శనివారం అయినా స్టార్ట్ చేయొచ్చు. మనకు ఒకసారి పూజ చేయాలి అని ఆలోచన వస్తే ఆ నెక్స్ట్ వచ్చే శనివారం రోజు స్టార్ట్ చేసుకోవచ్చు. అయితే ఈ పూజను ఎప్పుడైనా సరే ఎర్లీ మార్నింగ్ చేయాలి. బ్రహ్మ ముహూర్తంలో చేసుకుంటే చాలా మంచిది. పొద్దున్నే లేచి తలస్నానం చేసుకొని పీఠాన్ని ఏర్పరచుకొని పూజనైతే చేయాలి. పూజకి ముందు రోజే మనము ఇల్లు మొత్తము క్లీన్ చేసుకోవచ్చు, పూజ సామాను కూడా క్లీన్ చేసుకోవచ్చు. నేనైతే ముందు రోజు క్లీన్ చేసుకుంటాను, ఎందుకంటే మార్నింగ్ పిల్లలు స్కూల్కి వెళ్తారు కదా, హడావుడి లేకుండా ఉండడానికి ముందే ఊకి తూడ్చి పూజ సామాన్లు అన్నీ క్లీన్ చేసుకొని పెట్టుకుంటాను. అయితే మనము ఏ ప్లేస్లో అయితే పూజ చేయాలనుకుంటామో ఆ ప్లేస్లో మళ్ళీ పూజ చేసే ముందు కొంచెం వాటర్ వేసుకొని క్లాత్తో తూడ్చుకొని పసుపు రుద్దుకొని పద్మదళ ముగ్గు వేసుకున్న తర్వాత పీఠాన్ని పెట్టుకోవాలి. ఆ పీట పైన కూడా పసుపుతో రుద్దుకొని పద్మదళ ముగ్గు వేసుకొని పసుపు కుంకుమ గంధం సమర్పించిన తర్వాత ఒక పచ్చటి క్లాత్ని అయితే వేసుకోవాలి. మన దగ్గర పసుపు పచ్చ క్లాత్ లేనట్టయితే వైట్ కలర్ క్లాత్ ఉంటుంది కదా, దాన్ని పసుపులో ముంచేసుకొని వేసుకోవచ్చు. క్లాత్ లేకుండా అయితే డైరెక్ట్గా పీట మీద చేయకండి, ఏదైనా ఒక క్లాత్ని వేసుకుని చేయండి. వ్రతానికి కావలసిన ప్రసాదాలు కూడా వన్ సైడ్ ప్రిపేర్ చేసుకుంటున్నాను. దాని తర్వాత పిండి దీపాలు తయారు చేసుకుంటున్నాను. పిండి దీపాలు ఎలా తయారు చేసుకోవాలి అంటే తడి పిండితో అయినా చేసుకోవచ్చు, పొడి పిండితో అయినా చేసుకోవచ్చు. నేనైతే పొడి పిండితో చేసుకుంటున్నాను. బియ్య పిండిలో బెల్లము, ఆవు నెయ్యి, పచ్చిపాలు వేసుకొని మెత్తగా కలుపుకోవాలి. ఇలా మెత్తగా కలుపుకోవడం వల్ల మనకి పగుళ్ళు అనేవి రాకుండా ఉంటాయి. చాలామంది అడుగుతున్నారు, అక్క మా పిండి దీపాలు పగులుతున్నాయి ఎలా చేయాలని. ఒకవేళ మనకి పగుళ్ళు వస్తున్నాయంటే పిండి కలిపిన తర్వాత ఒక గంట సేపు కానీ అర్ధ గంట సేపు కానీ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. తర్వాత పిండి దీపాలు చేసుకుంటే పగుళ్ళు రాకుండా వస్తాయి. ప్రతి వారము ఏడు పిండి దీపాలు పెట్టుకోవాలని అడుగుతున్నారు. ప్రతి వారం ఏడు పిండి దీపాలు పెట్టుకోవాలని ఏం లేదండి, రెండు పిండి దీపాలైనా పెట్టుకొని చేసుకోవచ్చు. ఏడో వారం మాత్రం ఖచ్చితంగా ఏడు పిండి దీపాలు అయితే పెట్టుకోవాలి. కొద్దిమంది ఎలా స్టార్ట్ చేస్తారంటే మొదటి వారం ఒకటి, రెండో వారం రెండు, మూడో వారం మూడు, అలా ఏడు వారాలకి ఏడు పిండి దీపాలు వచ్చేలా పెట్టుకుంటారు. అలా అయినా పెట్టుకోవచ్చు, రెండు పిండి దీపాలైనా పెట్టుకోవచ్చు, ప్రతి వారం ఏడు పిండి దీపాలైనా పెట్టుకోవచ్చు. అది మన ఇష్టం, ఎలా అయినా పెట్టుకోవచ్చు. ఈ విధంగా గంధం కుంకుమతో బొట్లు పెట్టుకొని పిండి దీపాలను అయితే అలంకరించుకోవాలి. పిండి దీపాల్లో ఎన్ని ఒత్తులు వేయాలి అని అడుగుతున్నారు. రెండు ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా ఏడు దీపాలు పెట్టుకోవచ్చు. లేదు అంటే ఏడు ఒత్తులు కలిపి ఒక ఒత్తిలాగా కూడా పెట్టుకోవచ్చు. ఏడు పిండి దీపాలు పెడుతున్నాం అనుకున్న వాళ్ళైతే రెండు ఒత్తులు కలిపి ఒక ఒత్తిలాగా వేసుకోండి. అయితే నేను ముందు రోజు నైటే పూజ సామాన్లన్నీ ఇలా క్లీన్ చేసుకొని పూజ రూమ్లో పెట్టుకున్నాను. వాటన్నిటిని తెచ్చుకొని ఇప్పుడు పూజా పీఠం పక్కన పెట్టుకుంటున్నాను. ఎందుకంటే మనం ఒకసారి పూజలో కూర్చున్న తర్వాత లేవకుండా ఉండడానికి ముందే అన్నిటినీ రెడీ చేసుకొని ఈ విధంగా పెట్టుకోవాలి. మనం ఏర్పాటు చేసుకున్న పీఠం పైన మూడు పిరికిళ్ళ బియ్యం వేసుకొని వెంకటేశ్వర స్వామి ఫోటోని పెట్టుకోవాలి. మన దగ్గర ఫోటో లేదు అనుకుంటే వెంకటేశ్వర స్వామి విగ్రహాన్నైనా పెట్టుకోవచ్చు. రెండిట్లో ఏదున్నా పెట్టుకొని చేసుకోవచ్చు. వెంకటేశ్వర స్వామి వ్రతంలో అయితే ఖచ్చితంగా తులసిమాల ఉండేలా చూసుకోండి. ఒకవేళ మనకి తులసిమాల అందుబాటులో లేదు అనుకుంటే తులసి దళాలైనా సరే సమర్పించాలి. కలశం ఆనవాయితీ ఉన్నవాళ్ళు కలశాన్ని పెట్టుకోండి. ఆనవాయితీ లేని వాళ్ళు ఈ విధంగా గ్లాస్లో వాటర్ వేసుకొని పసుపు, కుంకుమ, అక్షంతలు, ఫ్లవర్ సమర్పించి ఫోటో పక్కనైతే పెట్టుకోవాలి. అయితే మనం ఏ పూజ చేసినా సరే ముందుగా మనము గణపతిని పూజించాలి కాబట్టి నేను గణేష్ని, లక్ష్మీదేవి, వెంకటేశ్వర స్వామి మూడు విగ్రహాలను పెట్టుకుంటున్నాను. ఎప్పుడైనా వెంకటేశ్వర స్వామి వ్రతంలో లక్ష్మీదేవిని పెట్టుకోవాలి. ఎందుకంటే భార్యాభర్తలకి ఇద్దరికి కలిపి పూజించాలి కాబట్టి ఈ విధంగా వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి విగ్రహాలను పెట్టుకొని కూడా పూజించాలి. పూజలో మనకి ఎలాంటి ఆటంకాలు రాకుండా ఉండడానికి ముందుగా అయితే గణపతిని పూజించాలి. గణపతికి దీపం, ధూపం, ప్రసాదం సమర్పించిన తర్వాత లక్ష్మీదేవి అమ్మవారికి వాయనం ఇవ్వాలి. వెంకటేశ్వర స్వామి వ్రతంలో మనకి బనానా, కొబ్బరికాయ అయితే ఖచ్చితంగా పెట్టాలి. ఒకవేళ మనం కొబ్బరికాయ కొట్టలేము అనుకుంటే ఎన్ని వారాలైతే మనము కొట్టలేదో వాటన్నిటిని కలిపి ఏడో వారం అయితే కొట్టుకోవాలి. ఏడు వారాలు కుదరకపోతే ఒక్క వారమైనా చేసుకోవచ్చు అని అడుగుతున్నారు. చేసుకోవచ్చండి. ఒక్క వారం చేసేవాళ్ళు ఏడు పిండి దీపాలు, ఏడు ప్రసాదాలు, ఏడు రకాల ఫ్రూట్స్, ఫ్లవర్స్తో పూజనైతే చేసుకోవాలి. అలా చేసిన తర్వాత ఒక కపుల్స్కి కానీ ముత్తైదులకు కానీ పిలిచి వాయనం ఇచ్చి భోజనాన్ని అయితే పెట్టాలి. అలా కుదరకపోతే టెంపుల్స్లో కానీ అనాథాశ్రమంలో కానీ రోడ్ సైడ్ కానీ ఫుడ్ను ప్యాక్ చేసి ప్యాకెట్స్ కూడా ఇవ్వచ్చు. వెంకటేశ్వర స్వామి పేరు మీద ఇవ్వాలి. ఇవన్నీ కుదరకపోతే మనకి ఇంటి దగ్గర గోమాతలు వస్తాయి కదా, వాటికి కూడా పెట్టొచ్చు. ప్రసాదంగా ఏం పెట్టాలి అని చెప్పేసి చాలామంది అడిగారు. వెంకటేశ్వర స్వామి వ్రతంలో ముఖ్యంగా మనకు వచ్చేసి చలిమిడి, వడపప్పు, పానకము, నల్ల నువ్వులు అయితే ఖచ్చితంగా పెట్టాలి. రిమైనింగ్ అంతా మన ఆప్షన్, ఏదైనా పెట్టుకోవచ్చు. నల్ల నువ్వులు అయితే మన శనేశ్వరుడి అనుగ్రహం కోసం చేస్తాం కాబట్టి నల్ల నువ్వుల లడ్డూలు కానీ నల్ల నువ్వులు కానీ పెట్టుకోవచ్చు.
ఒకటో వారం నుంచి ఏడో వారం వరకు అయితే చలిమిడి, వడపప్పు, పానకం పెట్టుకుంటే సరిపోతుంది. ఏడో వారం అయితే ఏడు ప్రసాదాలు ఉండాలి. ఎక్కువ కూడా పెట్టుకోవచ్చు, కానీ ఏడైతే ఖచ్చితంగా ఉండాలి. పిండి దీపాలు ఏ నూనె వేసుకోవాలి అని అడుగుతున్నారు. పిండి దీపాలలో ఆవు నెయ్యిని వేసుకొని వెలిగించుకోవాలి. ఇంకొక రెండు దీపాల్లో మాత్రం నువ్వుల నూనెతో వెలిగించుకోవాలి. ఎందుకంటే శనీశ్వరుడి అనుగ్రహం పొందాలంటే నువ్వుల నూనెతోటి దీపాలు అయితే పెట్టుకోవాలి. తమలాకులు లేవు, పిండి దీపాలు ఎలా పెట్టాలి అని అడుగుతున్నారు. తమలాకులు లేకపోతే మన దగ్గర మట్టి ప్రమిదలు ఉంటాయి కదా, వాటిపైన కూడా పెట్టుకోవచ్చు. లేదు అంటే బియ్యం వేసుకొని పెట్టుకోవచ్చు. ఇలా పిండి దీపాలను పెట్టుకున్న తర్వాత ఏకహారతితో వెలిగించాలి దీపాలని. దీపాలు వెలిగించిన తర్వాత ఒక్కొక్క పిండి దీపానికి పసుపు, కుంకుమ, అక్షంతలు, ఫ్లవర్స్ సమర్పించాలి. పూజలో ఏం చదవాలి అని చాలామంది అడుగుతున్నారు. పూజలో ఏం చదవాలంటే శ్రీ వెంకటేశ్వర అష్టోత్తర శతనామావళి వన్ నాట్ ఎయిట్ ఉంటుంది. వాటిని చదువుకుంటూ కానీ లేదా వింటూ కానీ ఒక్కొక్క అష్టోత్తరానికి ఒక్కొక్క ఫ్లవర్ని కానీ అక్షంతల్ని కానీ సమర్పిస్తూ ఉండాలి. వన్ నాట్ ఎయిట్ గోవిందనామాలు ఉంటాయి. ఆ గోవిందనామాలు కూడా చదవాలి, లేకపోతే వినాలి. ఒక్కొక్క నామానికి ఒక్కొక్క ఫ్లవర్ కానీ అక్షంతలు కానీ సమర్పిస్తూ భార్యాభర్తలు ఇద్దరు కలిసి చేసుకుంటే చాలా మంచిది. మన దగ్గర వ్రతకథ బుక్ ఉన్నట్టయితే వెంకటేశ్వర స్వామి వ్రతకథను కూడా చదువుకోవాలి. ఈ వ్రతం చేసినాడు ఉపవాసం ఉండాలని అడుగుతున్నారు. ఉపవాసం ఉంటే మంచిదే అండి. లేదు అంటే పూజ అయిపోయేంత వరకు తినకుండా ఉండాలి. పూజ అయిన తర్వాత మధ్యాహ్నం భోజనం చేసి సాయంత్రం టైంలో పండ్లు, పాలు తీసుకోవాలి. లేదంటే ఏదైనా టిఫిన్ లాగా తినొచ్చు. మనకి హెల్త్ ప్రాబ్లం ఉంది, కుదరట్లేదు అంటే మార్నింగ్ కూడా పండ్లు కానీ పాలు కానీ తీసుకొని పూజను చేసుకోవచ్చు. ఏడు వారాలు నాన్ వెజ్ తినకుండా ఉండాలని అడుగుతున్నారు. ఉంటే చాలా మంచిది. లేదు అంటే శనివారం ఒక్కరోజు తినకుండా ఉండి మిగతా వారాలు తినొచ్చు. అలానే బ్రహ్మచర్యం కూడా పాటించాలి. ఈ వ్రతాన్ని మార్నింగ్ కుదరకపోతే ఈవినింగ్ చేసుకోవచ్చు అని అడుగుతున్నారు. వీలైనంత వరకు మార్నింగే చేసుకోవడానికి ట్రై చేయండి. అసలు కుదరట్లేదు అనుకున్నప్పుడు మాత్రమే సాయంత్రం టైంలో చేయండి. పీఠాన్ని ఎప్పుడు కదిలించాలి, ఎలా తీయాలని అడుగుతున్నారు. పీఠాన్ని అయితే సాయంత్రం టైంలో దీపాలన్నీ కొండెక్కిన తర్వాత కదిలించాలి. ఒకవేళ సాయంత్రం పూజ చేసుకుంటే మార్నింగ్ టైంలో కదిలించాలి. ఈవినింగ్ టైంలో కూడా మళ్ళీ దీపాలు వెలిగించుకున్న తర్వాతనే పీఠాన్ని కదిలించి దీపాలన్నీ కొండెక్కిన తర్వాత పూజనైతే తీయాలి. మళ్ళీ సాయంత్రం కూడా పిండి దీపాలే పెట్టాలని అడుగుతున్నారు. సాయంత్రం పిండి దీపాలు పెట్టాల్సిన అవసరం లేదు. నార్మల్ దీపాలు రెండు పెట్టుకుంటే సరిపోతుంది. ఈ వెంకటేశ్వర స్వామి వ్రతాన్ని ఎవరైనా చేయొచ్చు. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా చేసుకోవచ్చు. దీనికి ఆనవాయితీ అంటూ ఏమీ ఉండదు. ఒకసారి మనకి ఈ వ్రతం చేయాలి అని మనసులో అనిపించింది అంటే వెంటనే స్టార్ట్ చేసుకోవచ్చు. ఈ వ్రతానికి పర్టికులర్గా మంత్లోనే చేయాలి అలా ఏమి ఉండదు. మంచి రోజు చూసి అమావాస్య ఒకటి లేకుండా ఉంటే సరిపోతుంది. ఏ శనివారం అయినా సరే స్టార్ట్ చేసుకోవచ్చు.
ఏడు వారాల వ్రతం అయిపోయిన తర్వాత తిరుపతికి వెళ్ళాలని అడుగుతున్నారు. తిరుపతికి వెళ్ళాల్సిన అవసరం లేదండి. మన దగ్గరలో ఉన్న వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ ఉంటాయి కదా, అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకుంటే కూడా సరిపోతుంది. ముడుపు కడుతూ ఉంటారు కదా, మనం ముడుపు కట్టిన ముడుపును కూడా మన దగ్గరలో ఉన్న టెంపుల్స్లో కూడా ముడుపు చెల్లించవచ్చు. తర్వాత పూజ అయిన తర్వాత పిండి దీపాలు ఏం చేయాలి అని అడుగుతున్నారు. పిండి దీపాలని మనము గోమాతలకు పెట్టొచ్చు, లేదు అంటే పౌడర్ లాగా చేసుకొని వాటర్లో కలిపి చెట్లకు వేయాలి. ఆ ప్రసాదాలు కూడా మనం ఏమైతే తినగలుగుతామో వాటన్నిటిని తిని, ఇది తినలేము అనుకునే వాటిని కూడా గోమాతకు పెట్టొచ్చు. పూజలో వాడిన పువ్వులు, ఆకులు వీటన్నిటిని కూడా ఎవరి దొక్కని ప్లేస్లో కానీ పారనీటిలో కానీ వదిలేయాలి. ఆ పీట పైన వేసిన క్లాత్ ఉంటుంది కదా, దాన్ని ప్రతి వారం దాన్నే వాష్ చేసుకొని వాడుకోవచ్చు. వెంకటేశ్వర స్వామి అనుగ్రహాన్ని పొందాలంటే భక్తితో పూజ చేసుకుంటే సరిపోతుంది. భయాలు పెట్టుకోకుండా చేయండి చాలు.